Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. ఇది ఇంకా ఏంటని చూస్తున్నారా? ఐస్ క్రీమ్స్ అండి. వాళ్ళ డాడీ డ్యూటీ నుంచి వచ్చే టైంలో ఇంకా కాల్ చేసి మాకు icecream కావాలి అంటే తనైతే ఇంకా వాళ్ళిద్దరికైతే icecream అయితే తీసుకొచ్చారు. తర్వాత పాప అయితే ఏదో ఒక స్వీట్ కావాలి అంటే ఇంట్లో అయితే అంత ఏం లేవు, పాలు షుగరే ఉన్నాయి అని చెప్తే ఇంకా దాంతో అయితే ఇలా చేస్తామన్నమాట. పాలల్లో షుగర్ వేసి కొంచెం అది దగ్గర పడేంతవరకు అయితే ఇలా కలుపుకోవాలి. నేను కొంచెం అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి ఏం చేసింది ఆమె మొత్తం కొంచెం మాడిపోయిందనమాట. దానివల్ల కలర్ అయితే ఇలా వచ్చింది. కొంచెం మాడకపోతే మనకి కలర్ అనేది క్రీమ్ కలర్ లాగా వస్తుంది. ఇది పాలకోవా లాగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం బాగుంది, కానీ కొంచెం కలర్ మాత్రం కొంచెం చేంజ్ అయిందనమాట. ఎందుకంటే కొంచెం మాడిపోయింది పాలు అనేటివి. అవి ఇది ఊరికే కలుపుతూ ఉండాలన్నమాట. మనము దగ్గరుండి మాత్రమే కలపాలి, అలా అయితేనే చాలా బాగుంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే అలా బయటకైతే వస్తున్నామన్నమాట. ఏమైనా ఫ్రూట్స్ ఇట్లా ఏమైనా తీసుకెళ్దామనేసి. ఇదైతే పబ్లిక్ గార్డెన్, ఇది మనకి పెట్రోల్ బంక్ దగ్గర ఉంటుంది. పబ్లిక్ గార్డెన్ దాటిన తర్వాత మనకి అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఉంటుంది. ఇక్కడ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇలా రోడ్డు మీద అయితే కొన్ని మాకైతే mangoes అయితే కనపడ్డాయి అనమాట. ఇక్కడైతే ఆగాము. ఇవి రసాలు, ఇదివరకు మనం mangoes తిన్నాం కానీ రసాలు అయితే ఇంతవరకు అయితే తినలేదు ఈ ఇయర్లో. అందుకే ఇక్కడ ఆగాము. అమ్మ కూడా నేను ఇప్పుడే వచ్చానమ్మా, మీరే ఫస్ట్ టైము వచ్చారు కొనడానికి అనేసరికి ఇంకా మేమైతే లోపలికైతే ఏమీ వెళ్ళలేదు. సరేలే ఇంకా అలా అంది కదా అనేసి ఇక్కడే ఆగి ఇవే తీసుకుందాం అనేసి అనుకున్నాం అనమాట. ఇంకా అమ్మ అయితే ఏరుతుంది. ఇటు సైడ్ ఏమో ఈతకాయలు అయితే ఉన్నాయండి, ఈత పళ్ళు మీకు తెలుసా? ఇంకా మాకైతే చిన్నప్పుడైతే మేము ఊర్లలో ఫ్రీగా దొరికేది, చెట్ల దగ్గర పోయి తెంపుకొని ఇంట్లో పెట్టి అవి ప పండిన తర్వాత కొన్ని కొన్ని అలా తినేది. కాకపోతే ఇప్పుడు మనకి సిటీలో అంత లేదు కదా, ప్రతిదీ కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇంకొకటి అది ట్వంటీ, ఒకటి థర్టీ, ఒకటి ఫిఫ్టీ అని అయితే చెప్పింది. నేనైతే జస్ట్ అలా ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నాను. ఇంకా మా వారైతే ఈత పళ్ళు కూడా కొనుక్కుంటావా అంటే నాకు చాలా ఇష్టం, చిన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినేది, ఇంకా చాలా చాలా తినేది. ఎందుకంటే మనకి ఫ్రీగా పెద్ద పెద్ద గెలల్లాగా ఉంటాయి కదా, వాటిని ఇంట్లో తీసుకొచ్చుకొని పండబెట్టుకొని రోజు కొన్ని కొన్ని పండినవన్నీ తీసుకొని తినేదన్నమాట. ఇంకా ఇక్కడ మాకే ఫస్ట్ కాబట్టి ఇంకా అమ్మ అయితే తరాష్కల మొక్క అయితే ఇస్తుంది. మేము ఒక టూ కేజెస్ అయితే తీసుకున్నాము. వన్ ఫిఫ్టీయో వన్ ఎయిటీయో ఎంతో పడిందండి. ఇది వీడియో తీసి ఒక వన్ వీక్ అయితే అవుతుంది. రేట్ అయితే అంత గుర్తుకు లేదు కానీ వన్ ఫిఫ్టీ అయితే పడినట్టుంది. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుందండి. రసాలు అయితే టూ కేజెస్ అయితే తీసుకున్నాము. ఇంకా మనం నార్మల్గా mangoes అయితే అవి కట్ చేసి తినేటి, అవి ఎప్పటికీ రెగ్యులర్గా తినేది, కానీ పిల్లలకి ఇలా అయితే ఇంకా కొంచెం చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకే ఇలా అయితే తీసుకున్నాము. ఇంకా ఇటు లోపల సైడ్ వెళ్తే పెద్ద మార్కెట్ అయితే ఉంటుంది. అక్కడైతే ఇంకా వెజిటేబుల్స్ ఇంకా చాలా బాగుంటాయి. కానీ ఇంకా మేమైతే ఇంకా వెజిటేబుల్స్ అయితే ఏమీ తీసుకోలేదు.
ఇప్పుడైతే ఆయిల్ అయితే తీసుకుందాం అనేసి ఇంకా వెళ్తున్నాము ఇంటి సైడ్ అయితే. ఏమైతే అది గానుగ నూనె ఒక టూ మంత్స్ నుంచి అయితే నేనైతే గానుగ నూనె ఉంటుంది కదా, అక్కడనైతే నేను కోకోనట్ ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. అంటే మంచిగా పట్టినది అదైతే తీసుకొని ఇంకా దాంట్లో కొన్ని అవి ఇవి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, కరివేపాకు, మెంతులు అలాంటివి వేసి మరిగించి అదైతే పెట్టుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఒక టూ మంత్స్ నుంచి పాపకి నాకైతే చాలా బాగా హెయిర్ ఫాల్ అయితే అయ్యింది. ఇంకా ఏం చేయాలి అనేసరికి తెలిసిన వాళ్ళైతే ఇలా చెప్పారనమాట. ఇలా అయితే ట్రై చేయి ఒకసారి, ఎలా వస్తుందో చూడు అనేసి అయితే అన్నారు. నేనైతే అది వీడియో అయితే తీశాను. నేను నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తానండి ఆ వీడియో. నేను అంటే అది ఎలా మరగ మరిగించాను ఆయిల్ని, అందులో ఏమేమైతే కలిపాను అనేసి. నాకైతే పెరిగాయని అయితే చెప్పాను, కానీ హెయిర్ ఫాల్ అయితే మొత్తం తగ్గిందండి నిజంగా. అప్పుడైతే ఇలా దువ్వితే ఇంత ఇంత వచ్చేదన్నమాట హెయిర్ అయితే పాపకైతే ఘోరంగా. ఇంకా కాకపోతే ఈ ఆయిల్ టూ మంత్స్ నుంచి వాడుతున్నప్పటి నుంచి అయితే చాలా అసలు హెయిర్ ఫాల్ చాలా కంట్రోల్ అయింది. అసలు అంతగా ఏమీ ఊడట్లేదు. ఆ విషయంలోనైతే నాకైతే ఓకే అనిపించింది. అయితే ఆ ఆయిల్ అయితే అయిపోయిందనమాట. మళ్ళీ కొత్తగా చేయాలి కదా, మళ్ళీ ఫ్రెష్గా తెచ్చి అనేసి ఆయిల్ అయితే తీసుకుందామని అయితే వెళ్తున్నాము. ఇదేమంటే మనకి కోకోనట్ ఉంటే పట్టించుకోవచ్చు, ఇంకా అందేం లేదు కదా అనేసి కొనడానికి అయితే వెళ్తున్నాము. ఇది లీటరు ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుంది. నేనైతే ఒక్కసారి లీటర్ అయితే ఏమీ తీసుకోను, హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ అయితే తీసుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ స్మెల్ లాగా వస్తుంది ఎందుకులే అనేసి. ఈ హాఫ్ లీటరు ఒక వన్ మంత్ అయితే అలా వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ తీసుకొని మళ్ళీ మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటాయి కదా మనకి ప్రతి దగ్గర ఉంటాయి ఇలా గానుగ నూనె. నేనైతే ఇందులోనే తీసుకొని వెళ్తానన్నమాట. ఇది నయీంనగర్లో ఉంటుంది. ఇంకా ఇలా అయితే చేస్తూ ఉంటాను. నేనైతే నెక్స్ట్ ఆ వీడియో అయితే పెడతానండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చూడండి, ఇక రాగానే వాటిని చూసి చాలా హ్యాపీ అనమాట వీళ్ళైతే. ఇంకా కడుక్కొని వెంటనే తినేస్తున్నారు. నేను కూడా ఒక ఒకటైతే తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంది, చాలా తీయగా ఉందన్నమాట. ఎంత మంచిగా అనిపించిందో తింటుంటే. ఆ రసం చూడు ఎలా వస్తుందో. ఇంకా ఈత పళ్ళు వీళ్ళైతే ఇంకా ఇవేం పండ్లు అనేసి అడిగారు. ఇవి ఈత పళ్ళు నాన్న, చిన్నప్పుడు ఇట్లా మేము తినేది అలా ఇలా అని అయితే చెప్పి ఇలా చూపిస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇంకా తర్వాత కాకరకాయ వీళ్ళు కర్రీస్కి ఇట్లా వండితే ఏమీ తినరు, కానీ ఇలా పచ్చడి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. నేను లాస్ట్ చిక్కుడుకాయ పచ్చడి కూడా పెట్టాను కదా, అలాగే అనమాట ఈ కాకరకాయ పచ్చడి కూడా అలా పెట్టేసుకొని మనము పోపులాగా వేసుకొని లెమన్ జ్యూస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఆ పచ్చడి కూడా. ఇంకా ఇవేంటంటే ఇంకా పిల్ల మా బాబు ఇంట్లో ఉంటాడు కదా, ఇక ఈ వాడి నోట్స్ ఉంటాయి కదా, వీటిని ఒక ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి అలా పెట్టి ఒక ఇల్లులాగా తయారు చేసి ఇలా పడేస్తాడు. అంతే వన్ పని, పెట్టడం పడేయడం పెట్టడం పడేయడం ఇదే అవుతూ ఉంటుంది. ఇంకా ఆ బుక్స్ అన్నిటిని రోజు నేను చదువుకోవడమే సరిపోతుంది ఇంకా నాకైతే. ఇదైతే మార్నింగ్ టైంలో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశాను. తర్వాత కర్రీ కోసం అయితే ఆలు అయితే బాయిల్ అయితే చేసుకున్నాను. ఇది నేను ముందు ఏం నానబెట్టలేదండి. ఇంకా మార్నింగ్ ఇన్స్టాంట్గా యూట్యూబ్లో చూశాను ఒక వీడియో, ఇంక ఇది ఈజీ ప్రాసెస్ అనేసి ఇలా చేశాను. మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం పెరుగు వేసి నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర అవి కొన్ని కలిపేసి ఇలా గుంత పొంగనాల్లాగానైతే వేసానండి. ఇది ఒక ట్రిప్ అయితే వేసాను. తర్వాత ఇలా కాకుండా ఇలా కూడా కొంచెం వేద్దామనేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఆయిల్ ఇలా వేసేసి ఇలా దోశ లాగానైతే ఇలా వేసి కొంచెం మళ్ళీ ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడు తిప్పేసుకొని మనం పల్లి చట్నీ అయితే వేసుకోవాలి కంపల్సరీ. అలా చట్నీలో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉండిందండి ఇదైతే. ఇలా గుంత పొంగనాలైనా బాగానే ఉంటుంది, ఇలా అయినా బాగానే ఉంది. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మీకు మనకేంటంటే ముందు నానబెట్టుకోవడం మర్చిపోతాం కదా, అలాంటి టైంలో ఇలా ఇన్స్టెంట్గా చేసుకుంటే అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే. నా వ్లాగ్స్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. Thanks for watching friends. Bye.